నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. బిల్డర్కి తర్వాత ఈ ఇంటి ఓనర్కి ఏదైనా డిస్ప్యూట్ ఉంటే ఎక్కడ ఫైల్ చేయాలి కేసులు? ఇటు కన్జ్యూమర్ కోర్టు కానీ లేకపోతే రేరా రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీలో కానీ ఫైల్ చేస్తే తొందరగా ఫేవర్గా డిస్పోజల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇదే విషయంలో బెంగళూరు రేరా ఒక తీర్పు ఇచ్చింది. అతను డబ్బు కట్టేశాడు బిల్డర్కి, డబ్బులన్నీ తీసేసుకున్నాడు, కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ అయిపోయింది. నాకు డెలివరీ ఆఫ్ పొజిషన్ ఇమ్మంటే ఇవ్వకపోతే ఇంకా చేసేది లేక సదరు వ్యక్తి రేరాలో కంప్లైంట్ ఇచ్చాడు. నేను డబ్బులన్నీ కట్టేశాను, అయినా కూడా నాకు డెలివరీ ఆఫ్ పొజిషన్ చేయట్లేదు, నేను బయట అద్దింట్లో ఉంటున్నాను, ఇది చాలా అన్యాయం, నాకు ఇల్లు ఇచ్చేటట్టు ఆదేశాలు ఇవ్వాలి అంటే రేరా ఇద్దరు వాదనలు విని ఈ బిల్డర్ని తప్పుపట్టి ఇప్పటిదాకా డెలివరీ ఆఫ్ పొజిషను ఇవ్వనందుకు ఏడు లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి, అది కాకుండా ముప్పై రోజుల లోపల ఈ బిల్డింగు అతనికి డెలివరీ చెయ్యాలి అని చెప్పేసి. చూసారా, ఇదే వేరే కోర్టులలో సివిల్ కోర్టులలో అయితే సంవత్సరాలు సంవత్సరాలు తిరగవలసి వచ్చేది. రేరా అయితే అతి తొందరగా ఫీజు లేకుండా, కోర్టు ఫీజు లేకుండా, టైం వేస్ట్ కాకుండా తొందరగా ఆదేశాలు ఇచ్చి ఇట్లా డెలివరీ ఆఫ్ పొజిషన్ జరిగింది అని అందరూ అనుకుంటున్నారు. రేరా రావడం చాలా బాగుంది, చాలా మంచి పని చేసింది ప్రభుత్వం. ఖర్చు లేకుండా, సమయం వేస్ట్ కాకుండా తొందరగా ఆదేశాలు ఇస్తున్నారు రేరాలో అన్ని రాష్ట్రాల్లోని అని అందరూ అనుకుంటూ ఈ తీర్పును అందరూ సమర్థించారు. Thank you.